అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి ముఖ్యంగా మనకు 4000 రూపాయల పింఛను, 6000 రూపాయల పింఛను, 15,000 రూపాయలు అంటే 15,000 రూపాయల పింఛను తీసుకునేటువంటి వారికి అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా 4000 రూపాయలు, 6000 రూపాయలు, 15,000 రూపాయల పింఛన్లకు ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి ఈ యొక్క పింఛన్లు అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో cm Chandrababu Naidu గారు 100% పంపిణీని పూర్తి చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. ఇక అధికారులు కూడా అదేవిధంగా ప్రతి నెల కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ముఖ్యంగా 4 రకాల పింఛన్లు అయితే ప్రధానంగా ఇస్తూ ఉన్నారు. మొదటిది 4000 రూపాయల పింఛను, రెండోది 6000 రూపాయల పింఛను, మూడోది 10,000 రూపాయల పింఛను, నాలుగోది 15,000 రూపాయల పింఛను. ఈ 4 ప్రధాన కేటగిరీల కింద పింఛన్లు అయితే మనకు అందుతూ ఉన్నాయి. మరి ఈ పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా మనకు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి మే నెలలో మనకు ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేయబోతారు, అలాగే మే నెలలో మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు మే నెలలోనే స్పౌస్ పింఛన్ కింద అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ కిందకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. చాలా వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేసి ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుసుకోండి. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోలో మీకు ఎదురుగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇలాంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా cm Chandrababu Naidu గారు 4 రకాల పింఛన్లను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే 4000 రూపాయల పింఛను, 6000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15 అంటే 15,000 రూపాయల పింఛన్ను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి 4 రకాల పింఛన్లను కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 63 లక్షల మందికి కొన్ని కోట్ల రూపాయలనైతే ప్రతి నెల కూడా అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు కూడా మనకు ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరొక 4 రోజుల్లో మనకు మే నెల పింఛన్ అనేది ప్రారంభమవుతుంది. ఈ మే నెలలో కూడా మనకు పింఛన్లు అనేది చాలా పక్కాగా పకడ్బందీగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో మాదిరి, గత ప్రభుత్వంలో మాదిరి, అంటే గతంలో వాలంటీర్లు వచ్చి ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి ఉదయం 7 గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. మరి ఉదయం 7 గంటల నుంచి కూడా పంపిణీ ప్రారంభమైతే మనకు గతంలో ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేవారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళాయి. అంటే గ్రామంలో ఏదో ఒక చోట కూర్చొని అక్కడికి రమ్మని చెప్పి లబ్ధిదారులందరినీ కూడా అక్కడ పింఛను పంపిణీ చేసేవారు. ఇక అలా కాకుండా లబ్ధిదారుని ఇంటి వద్ద నుంచి 300 మీటర్ల దూరానికి కనుక వెళ్తే మీకు పింఛను రాదనమాట. కాబట్టి ఏంటంటే మనకు వారి ఇంటి వద్దకే వెళ్ళి పింఛను పంపిణీ చేసే అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి మే నెలలో మనకు 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అనేది పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు మే నెలలో పింఛను తీసుకోలేకపోయినా కూడా మీకు ఇప్పుడు కొత్త విధానం తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ మీరు ఈ మే నెలలో పింఛను తీసుకోలేకపోయారంటే మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది. దీనికి సంబంధించి కూడా అధికారులు మీ ఫోన్ నెంబర్లన్నీ కూడా అప్డేట్ చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు అందించారు. మరి మీకు ఈ 1వ తారీఖున పింఛన్ ఇచ్చేటప్పుడే అప్డేట్ అయితే చేస్తారనమాట. మీ యొక్క ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మీ యొక్క పింఛన్కు లింక్ చేస్తారు. ఒకవేళ మీరు మే నెలలో పింఛన్ తీసుకోకపోతే మీకు పింఛన్ తీసుకోలేదని మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది. అలాగే మీరు జూన్లో తీసుకోకపోయినా కూడా మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది. మరి ఈ 2 నెలలు తీసుకోకుండా మూడో నెలలో జూలైలో ఖచ్చితంగా పింఛన్ తీసుకోవాలి. మరి జూలైలో కూడా మెసేజ్ వచ్చి ఈ నెలలో కనుక మీరు పింఛన్ తీసుకోకపోతే 3 నెలల పింఛను కూడా మీ పింఛన్ రద్దు అవుతుందని చెప్పి మెసేజ్లు వస్తాయి. మరి ఈ విధానాన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి మే నెలలో మనకు చాలా పక్కగా 1, 2 తారీఖుల్లోనే 100% పంపిణీని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి ఇప్పటికే అధికారులందరికీ కూడా. మరి ఈ నెల 30 తారీఖు మనకు పింఛన్ డబ్బులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లకు రావడం జరుగుతుంది. మరి 1వ తారీఖు నుంచి కూడా మనకు పంపిణీ అనేది యథావిధిగా ప్రారంభమవుతుంది. మరి మే నెలలో కూడా మనకు ఇప్పటి వరకు కూడా చాలా పింఛన్లు తనిఖీలు జరిగాయి. వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతున్నాయి ఇక్కడ. మరి వేరే ఒకరి పింఛన్లు అయితే తనిఖీలు జరగట్లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి పింఛన్లు అయితే తనిఖీలు అవుతున్నాయి. ముఖ్యంగా 15,000 రూపాయల పింఛన్ తీసుకునేవారు, అలాగే మనకు 6,000 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి ఎక్కువగా మనకు 25,000 మందికి ఈ యొక్క 15,000 రూపాయల పింఛన్ వస్తూ ఉంటే ఇవి 25,000 మందికి కూడా ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వీరు మంచానికే పరిమితమై ఉండాలంటే నడవలేని స్థితిలో మనకు పక్షవాతంతో బాధపడుతున్న వారు కానీ, ఇలా మనకు దీర్ఘకాలిక వ్యాధి మీరు మంచానికే పరిమితమై ఉంటే కనుక మీకు యొక్క 15,000 రూపాయల పింఛన్ అనేది వస్తుంది. మరి ఇందులో చాలామంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని దాదాపు 9,000 మందికి ఇక్కడ గుర్తించడం జరిగింది. 9,000 మందిలో కూడా 7,000 మంది 6,000 రూపాయల పింఛన్కు అర్హత ఉందని, మరి మిగిలినటువంటి 2,000 మందికి కూడా పింఛన్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. మరి మే నెలలో ఈ 2,000 మందికి పింఛన్ అయితే రాదు, 15,000 రూపాయల పింఛన్ తీసుకునేవారు. మరి 6,000 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి 7.5 లక్షల మందిలో కూడా ఇప్పటి వరకు కూడా 2.5 లక్షల మంది పింఛన్లు అయితే తనిఖీ చేశారు. మరి ఇందులో కూడా మనకు 10 నుంచి 15,000 మందికి పింఛన్ వచ్చే అవకాశం అయితే లేదు. ఈ విధంగా మనకు ముఖ్యంగా ప్రస్తుతానికి వికలాంగుల పింఛన్లోనే ఎక్కువ శాతం సదరం సర్టిఫికెట్లు డాక్టర్లకు అప్పట్లో డబ్బులు ఇచ్చి సదరం సర్టిఫికెట్లు ఎక్కువ శాతం వేయించుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించి నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి మీకు ఈ విధంగా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి ఎక్కడైతే తనిఖీలు జరిగాయో, అంటే ఈ 2 నెలల్లో, ఈ ఏప్రిల్ నెలలో ఎవరైతే తనిఖీలు చేయించుకున్నారో దివ్యాంగ పింఛన్లను, వారిలో మనకు అర్హతను బట్టి పింఛన్ వస్తుంది, అర్హతను బట్టి పింఛన్ అయితే రాదనమాట. అంటే సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ వస్తే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక సదరం సర్టిఫికెట్లో 80% కంటే ఎక్కువ ఇస్తే 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఒకవేళ 40% కంటే తక్కువ కనుక పర్సెంటేజ్ ఇస్తే ఇప్పుడు తనిఖీల్లో భాగంగా మీకు పింఛన్ రాదు. ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులే గుర్తుంచుకోవాలి. మరి మే నెలలో మనకు చాలా పగడ్బందీగా ఈ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయల పింఛన్లను 1, 2 తారీఖుల్లోనే పంపిణీని పూర్తి చేసి లబ్ధిదారులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి మీరు అప్లై చేసుకోవడానికి కూడా ఈ మే నెలలో మనకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మే 8వ తారీఖున cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త పింఛన్ల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకుంటే జూన్ లేదా జూలై నుంచి కూడా మీకు కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి దాంతోపాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి చనిపోయినటువంటి వారు 90,000 మంది వరకు ఉన్నారని, మరి వారి యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలల పాటు కూడా ఎవరైతే భర్త పింఛన్ తీసుకుంటూ ఉంటూ మరణించాడో వారి ఆ జాబితా ప్రకారం ప్రభుత్వం లెక్క కట్టి దాదాపు 90,000 మందికి ఈ స్పౌస్ పింఛన్ కింద, అంటే భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక జూన్ 1వ తారీఖు నుంచి కూడా వీళ్ళకు ఈ స్పౌస్ పింఛన్ను మంజూరు చేస్తామని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి స్పౌస్ పింఛన్ కింద ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీకు గ్రామ వార్డు సచివాలయాల్లో అవకాశం అయితే ఉంది. ఒకసారి కనుక్కుని, అంటే ఈ మధ్యలోనే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నెలలో కనుక చనిపోయి ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. లేకపోతే మీకు అర్హత ఉండదు. గతంలో ఎప్పుడో భర్త చనిపోయి ఉంటే ఆయన పెన్షన్ మీకు బదిలీ చేయడానికి కుదరదు. ఈ 4 నెలల్లో ఎవరైనా చనిపోయి ఉంటే వారి పెన్షన్ మీరు బదిలీ చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఈ స్పౌస్ పింఛన్ కింద వీరికి పింఛన్లు ఇస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ల పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, వీటన్నిటికీ 4000 రూపాయల పింఛను ఇస్తే ప్రతి నెల. మరి వికలాంగులకు సంబంధించి 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నటువంటి వారికి సదరం సర్టిఫికెట్లో వారికి 6000 రూపాయల పింఛను ఇస్తే, 80% కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి 15,000 రూపాయల పింఛను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే మనకు ఈ పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మే 8వ తారీఖు పైన ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి జూన్ లేదా జూలై నెలలో ఈ పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ పింఛన్లకు మనము అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారం అంతా కూడా మీకు మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఆ వీడియో చూసి దాని ప్రకారం మీరు మే 8వ తారీఖు పైన నుండి కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. మరి పింఛన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే పింఛన్ అనేది ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదు, లేదా 2 రోజులు వచ్చి ఆగిపోయేది కాదు. జీవితాంతం కూడా మీకు పింఛన్ అయితే ప్రభుత్వం నుంచి అందుతూ ఉంటుంది. కాబట్టి మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా కొన్ని లక్షల దరఖాస్తులు అందుబాటులోకి వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి పింఛన్లకు సంబంధించి ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ మే నెలలో మీరు అప్లై చేసుకుంటే జూన్ లేదా జూలై నెలలో వృద్ధులు, వితంతువులు, 50 ఏళ్ల పింఛను, ఒంటరి మహిళ పింఛను, హెచ్ఐవి బాధితుల పింఛను వీళ్ళందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తే, ఇక సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ, 80% కంటే లోపు ఉన్నటువంటి వారికి 6000 రూపాయల పింఛను ఇస్తే, ఇక 80% కంటే పైన ఉన్నటువంటి వారందరికీ కూడా 15,000 రూపాయల పింఛను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అలాగే తలసేమియా పేషెంట్లు కానీ లేకపోతే కిడ్నీ పేషెంట్లు అంటే డయాలసిస్ చేయించుకుంటున్న వారికి మీకు 10,000 రూపాయల పింఛన్ అనేది ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లలో చాలా జాగ్రత్తగా ఉండి మీకు లబ్ధిదారులకు పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఇది అప్డేటు కొత్త పింఛన్లకు సంబంధించి. మరి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.